గాయం మరియు అఘాతం గురించి స్టార్ట్ చేద్దాం.
జీవితంలో చాలా అనూహ్యమైన సంఘటనలు, అంటే చాలా కావాల్సిన వాళ్ళు,
సో ఇలాంటి విషయాల్లో వ్యక్తుల స్పందన ఏ రీతిలో ఉంటుందంటారు మీరు?
అంటే వ్యక్తుల స్పందన అంటే
అంటే ఈ విషయంలో ఎక్కువ మంది జనులు చాలా ఎక్కువ సమయం తీసుకోవడానికి గల కారణాలు ఏంటి?
వంద మంది కణితులు కోసిన డాక్టర్ మాత్రం తన కొరకు మాత్రం చాలా
గాయం మరియు అఘాతం అన్న విషయంలో స్టేజెస్ కానీ ఫేజెస్ కానీ ఏమైనా ఉంటాయా?
దీన్ని ఇంటెన్స్ గ్రీఫ్ అంటారు అనమాట. ఇంటెన్స్ ఉన్నాయండి. నేను ఇది ఇది నా కోరా
సో ఫ్రెండ్స్, ఈరోజు మన TGV telugu వర్చువల్ స్టూడియోలో నాతో పాటు జగన్ గారు ఉన్నారు. అండ్ జగన్ గారితో మనము T G V T emotional first aid series చేస్తున్నాము. లాస్ట్ టూ ఎపిసోడ్స్ కి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అండ్ ఇవాళ మనం టాపిక్ త్రీ మాట్లాడబోతున్నాం. అదేంటంటే లాస్ అండ్ ట్రామా, అంటే గాయం మరియు అఘాతం. సో ఈ టాపిక్ మాట్లాడే ముందు ఎప్పటిలాగానే రాపిడ్ ఫైర్ రౌండ్ చేద్దాం. సో జగన్ గారు, మీకు తెలిసిందే, నాకు తోచిన పదాలు నేను చెప్తాను, మీరు వాటికి సంబంధించి ఏ విషయం మీ బుర్రలోకి వస్తే షేర్ చేయాలి, ఎక్కువ ఆలోచించకుండా. రెడీ అయితే స్టార్ట్ చేద్దాం.
తప్పకుండా
ఓకే, ఫస్ట్ పదం వల్నరబిలిటీ, అంటే దుర్బలత్వం.
మన అందరిలోనూ ఉంటుందండి ఏదో ఒక విషయంలో.
రిఫ్లెక్షన్, ప్రతిబింబం.
రిఫ్లెక్షన్ అంటే నీళ్లు డిస్టర్బ్ గా ఉన్నప్పుడు మన మన ప్రతిబింబం మన మన ప్రతిబింబం మనకు కనబడదు. అలాగే ఆలోచన కూడా నిశ్చలంగా ఉండాలి ప్రతిబింబం రిఫ్లెక్షన్ అవ్వాలంటే.
సపోర్ట్, మద్దతు.
అందరికీ కావాలంటే ఏదో ఒక విషయంలో అవసరమైన విషయమే, కానీ మరీ ఎక్కువగా తీసుకోకూడదు.
కంఫర్ట్, <laughs> స్పష్టత, క్లారిటీ.
క్లారిటీ అంటే పర్హాప్స్ it's rarity అండి. అంటే మనకి clarity, absolute clarity is a little bit of a rarity, but it should become a regularity అంటారు.
రైట్. హోప్.
కావాలండి హోప్, కానీ హైప్ హైప్ పరంగా కాదు. హోప్ అంటే it should be in moderation.
<laughs> Okay, చివరి పదం విశ్వాసం, అంటే కాన్ఫిడెన్స్.
ముందుగా మనకి మన మీద మనకి విశ్వాసం కావాలండి, అది చాలా ముఖ్యం. అది లోపించడం వల్లే ఈ వాళ్ళ రేపు అంత అపనమ్మకం పెరిగింది అందరు అందరికి. ఇంకోళ్ళ పట్ల అపనమ్మకం ఉందంటే అది మన పట్ల మనకు కూడా ఉన్నట్టే.
Okay ఓకే సో బోనస్ వర్డ్స్ ఇంకా నెక్స్ట్ కైండ్నెస్, దయ.
అంటే దయ అంటే ఇప్పుడు దయ ఇతరుల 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 పట్ల దయ కాదు, మనకు కూడా మన పట్ల మనకి దయ ఉండాలి. దాన్ని సెల్ఫ్ కంపాషన్ అంటున్నారు ఈ మధ్య. So we should be aware of what it is. Yeah,
Okay, next honesty, అంటే నిజాయితీ.
నిజాయితీ బహుశా అంటే రాయితీ అని ఒక వర్డ్ గుర్తొస్తుందండి, డిస్కౌంట్. ఈ రోజుల్లో చాలా నిజాయితీ మీద చాలా డిస్కౌంట్లు వచ్చేస్తున్నాయి. అంటే అంటే నిజాయితీ అనే దాని మీద మీకు అర్థమైంది కదా.
Yeah, okay. Next last, నిజంగా లాస్ట్ ఈసారి, ప్రేమ, లవ్.
అంటే ప్రేమ అనే వర్డ్ ఒక ప్రేమ్ నుంచి ఒక ఫ్రేమ్ లోకి వెళ్లే వరకు, అంటే ఒక ప్రేమ్ అంటే ఒక శిశువు నుంచి తర్వాత మీకు శైశవ దశ వరకు కావాల్సిందండి మనిషికి అత్యవసర విషయం.
Okay, super. So ఎప్పటిలాగానే మంచి క్రియేటివిటీ అండ్ విట్టినెస్ యూజ్ చేసి మీరు ఆన్సర్ చేశారు. అండ్ రాపిడ్ ఫైర్ రౌండ్లో పాల్గొన్నందుకు thanks. And మనము కాన్వర్జేషన్ స్టార్ట్ చేసే ముందు నేను ఆడియన్స్ welcome చేస్తాను. సో ఫ్రెండ్స్, హలో, హాయ్, ఆదాబ్, నమస్తే. అండ్ TGV telugu లో మరో ఎపిసోడ్లోకి స్వాగతం, సుస్వాగతం. TGV telugu మీ జీవితానికే వెలుగు. నేను మీ naveen samala అండి, the guiding voice platform founder మరియు చీఫ్ హోస్ట్. అండ్ జగన్ గారు,
సో నా గురించి నేను చెప్పుకోవాలంటే థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ ఇక్కడ అని చెప్తూ ఉంటారండి. IT ఇండస్ట్రీలో థర్టీ త్రీ ఇయర్స్ క్రితం స్టార్ట్ అయింది నేను. ఒక IT techie గాను, IT manager గాను, ఒక సాఫ్ట్ స్కిల్స్ ట్రైనర్ గాను, తర్వాత మిడ్ కెరియర్ కోచ్ గాను, ఒక ఆథర్ గాను, అంటే రకరకాల రకరకాల పాత్రల్లో పరకాయ ప్రవేశం చేస్తూ ప్రస్తుతానికి ఒక కో హోస్ట్ గా మీతో.
<laughs> సో TGV telugu లో మొన్న ఈ మధ్యనే రీసెంట్గా కో హోస్ట్గా కూడా జాయిన్ అయ్యారు జగన్ గారు. సో ఫ్రెండ్స్, మనం ఏంటంటే ఈ పాడ్కాస్ట్ ద్వారా విజయవంతమైన నాయకులు అంటే సక్సెస్ఫుల్ లీడర్స్, అంతేకాకుండా గుర్తించబడని హీరోలు, కోచ్లు, సెలబ్రిటీస్ మరియు అన్ని వర్గాల వ్యక్తుల యొక్క జ్ఞానాన్ని వ్యాప్తి చేయాలనుకుంటున్నాము. అండ్ ఈ పాడ్కాస్ట్ ద్వారా ఏంటంటే మనము career and personality development related topics discuss చేస్తుంటాము. అండ్ అప్పుడప్పుడు ఇలాంటి పెప్ టాక్స్ కూడా చేస్తుంటాము. అండ్ ఇదంతా ఏంటంటే మెరుగైన సమాజం కోసం. సో ఎపిసోడ్లోకి వెళ్లే ముందు ఒక పొడుపు కథ చెప్పుకుందాం ఎప్పటిలాగానే. చూద్దాం ఎవరు విప్పుతారు. మీరు ఒకవేళ యూట్యూబ్లో వాచ్ చేస్తున్నట్టయితే మొత్తం ఎపిసోడ్ అయ్యేలోపు ఆన్సర్ చేయండి, లేదు అంటే వెయిట్ చేయండి. అండ్ క్వశ్చన్, తల నుండి పొగ చిమ్ముతుంది, భూతం కాదు, కన్నులు ఎర్రగా ఉండు కానీ రాకాసి కాదు, పాకిపోవుచుండు కానీ పాము కాదు, ఏమిటది? సో చూద్దాం ఎవరు గెస్ చేస్తారు. అండ్ జగన్ గారు, ఈ రోజు మనం నెక్స్ట్ టాపిక్ మాట్లాడదాం, emotional.
ఇది ఇది రాసుకుంటే కానీ గెస్ చేయలేరండి. ఇది ఇది క్లోజ్ రాసుకుని కానీ గెస్ చేయలేరు. నా నా ఉద్దేశం చెప్తున్నా.
Right, correct correct correct. So మనము ఎమోషనల్ ఫస్ట్ ఎయిడ్ సిరీస్లో భాగంగా థర్డ్ టాపిక్ అంటే గాయం మరియు అఘాతం గురించి స్టార్ట్ చేద్దాం. So over to you.
కొంచెం బరువైన గంభీరమైన టాపిక్ అండి. బేసిక్ గా టీజీవీ వన్ జీరో ఎయిట్ లో మనము బేసిక్ గా ఒక జనరల్ అవేర్నెస్ కోసం మనం మాట్లాడినప్పుడు ఆ ఏడు టాపిక్ మాట్లాడినప్పుడు నేను నవీన్ గారితో సంభాషిస్తూ చెప్పాను. అంటే ఒక ఫ్రాక్చర్ జరిగితే ఒక ఎనీ ఎముక కానీ ఎనీ జాయింట్ కానీ ఫ్రాక్చర్ జరిగితే ఎంత కష్టంగా ఉంటుంది అంటే ఆ ఆ పాయింట్ ఆ జాయింట్ మనం సెట్ చేసుకోవాలి, అది దాన్ని దాన్ని ఏమంటారు కాస్ట్ చేసుకోవాలి, ఒక ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ చేసుకోవాలి. అలాంటివన్నీ జరిగినప్పుడు కూడా ఆ అంటే ఏమాత్రం ఆ ప్లేస్ డిస్టర్బ్ అయినా, ఏ పాత్ర ఆ ప్లేస్ టచ్ అయినా కూడా చాలా బాధ కలుగుతుంది. అది అది మనం దాని గురించి మాట్లాడుతున్నాం.
Okay.
So దీని సో ఒక ఒక బేసిక్ అవగాహన కోసం సో బేసిక్ గా ఇంకొంచెం మాట్లాడుకోవాలంటే అంతేనండి. అంటే జీవితంలో చాలా అనూహ్యమైన సంఘటనలు, అంటే చాలా కావాల్సిన వాళ్ళు, నవీన్ గారు, ఇక్కడ నేను ఒక మాట చెప్దాం అనుకుంటున్నానండి.
Sure.
ఒక ఒక సామెత, ఒక ఒక ఇంగ్లీష్ కోట్ అనమాట.
Yeah!
One death is a tragedy whereas a million is a statistic అని ఒక ఒక సేయింగ్ ఉందన్నమాట.
హ్మ్.
One one death is a tragedy. మన మన ఆప్తులలో ఎవరైనా అంటే మరణించడం కానీ ఏదైనా జరిగితే అది చాలా చాలా పెద్ద ట్రాజడీగా ఉంటుంది. ఇప్పుడు నిన్న నిన్న వయనాడులో మూడు వందల మంది పోయారంటే అయ్యో అనుకుంటాము. అంటే బేసిక్ గా ఎంతో అంటే when we hear that's difference between తన దాకా వస్తే వర్సెస్ ఇతరుల ఇతరులు అంటే మనం ఎక్కడెక్కడో న్యూస్లు చదువుతాము, ఏదేదో ప్రళయం జరిగిపోయింది, ఎక్కడో ఘోరం జరిగిపోయింది అని చెప్పి నంబర్లు చదువుతాము. That is just a statistic.
అవును.
That is just a statistic.
హ్మ్.
Whereas when it happens to us and are very close to us, it it looks like an intense strategy. So this is the paradox of human condition అండి.
ఓకే.
సో దీని గురించి దీని గురించి కొంచెము అంటే దీనికి ఎవరు అతిథులు కాదు, కానీ ఈ విషయాన్ని మనం గమనిస్తే ఇలాంటి విషయాల్లో నుంచి మనం తేరుకోవడానికి కొంచెం హెల్ప్ ఎక్కువ అవుతుంది అని ఉద్దేశం.
హ్మ్. రైట్. సో, ఇలాంటి వి విషయాల్లో వ్యక్తుల స్పందన ఏ రీతిలో ఉంటుందంటారు మరి?
అంటే వ్యక్తుల స్పందన అంటే భూమికి ఆకాశానికి మధ్య ఉన్న డిఫరెన్స్ ఉండొచ్చండి. ఒక వ్యక్తికి ఒక వ్యక్తికి డిఫరెన్స్. ఇప్పుడు మీరే ఆ నాకు ఆ ఎపిసోడ్ సరిగ్గా గుర్తులేదు, చిర్రవూరి శ్రీనివాస్ గారు, డాక్టర్ చిర్రవూరి శ్రీనివాస్ గారితో మీరు ఎమోషనల్ ఇంటెలిజెన్స్ అని మళ్ళీ రెసిలియన్స్ అనే టాపిక్ మీద మీరు చాలా మంచి చర్చ చేశారు.
శ్రీనివాస్.
ఆయన ఆ టాపిక్ నేను ఆశాంతం విన్నాను, ఎందుకంటే ఆయన ఆయన నాకన్నా ఇంకా పరిణితి చెందిన లెర్నింగ్ లీడర్ అని అనిపించింది. ఆయన జీఈలో ఆయనకి చాలా మంచి ట్రాక్ రికార్డ్ వచ్చింది. నేను అది ప్రతి పదము నేను ఆశాంతం విన్నానండి. ఎందుకంటే అందులో ఆయన చెప్పిన ఒక విషయం, అరుణిమా సిన్హా గారు ఆవిడ రెండు కాళ్ళు పోగొట్టుకున్నారు.
హ్మ్.
అంటే she got she both foot get amputated, but then she actually goes on to climb Mount Everest.
హ్మ్.
కానీ అలాంటి వాళ్ళు నూటికే కోటికో ఒకళ్ళు ఉంటారు.
రైట్.
మనం మనం అలాంటి అలాంటి విషయం చెప్పి ఇంకోళ్ళని స్ఫూర్తి చెందమని చెందమని చెప్పట్లేదు, ఎందుకంటే అలాంటి వాళ్ళు లక్షకో కోటికో ఒకటి ఉంటారు. కానీ అదర్ ఎక్స్ట్రీమ్ లో ఏంటంటే కొన్ని ఏళ్ల తరబడి, కొన్ని నెలల తరబడి, డెఫినెట్లీ ఏళ్ల తరబడి కూడా ఈ విషయం నుంచి తేరుకోలేని వాళ్ళు కూడా ఉంటారండి. అలాంటి వాళ్ళని హెల్ప్ చేయగలగాలి. అంటే మనం ఏంటంటే this is not కష్టం, కరెక్టే కష్టమైన విషయమే, మీకు చాలా కష్టమైన విషయం వచ్చింది, కానీ అంతకన్నా ఇంకా కష్టమైన విషయాలు చాలా మంది ఇంకా చాలా చోట్ల అనుభవించారు కదా.
రైట్.
ఆ పర్స్పెక్టివ్ ఆ పర్స్పెక్టివ్ మనం చెప్పడం కాదు, అవతల పర్సన్ గ్రహించగలిగారు. అది మన మన ఉద్దేశం ఇక్కడ.
Right. Got it. Got it. అంటే ఈ విషయంలో ఎక్కువ మంది జనులు చాలా ఎక్కువ సమయం తీసుకోవడానికి గల కారణాలేంటి?
అంటే బేసిక్ అదేనండి. మన నాన్నగారు చాలా మా నాన్నగారు చాలా తమాషాగా చెప్తారు ఇలాంటి విషయాలు. ఓకే, వన్ వంద మంది కణితులు కోసిన డాక్టర్ మాత్రం తన కొరకు మాత్రం చాలా ఎక్కువగా నొప్పిగా పెడుతోంది, నొప్పిగా ఉందని వలవలా ఇచ్చాడంట.
హుహు.
అంటే ఆయన వంద సర్జరీలు ఇతర ఇతర వాళ్ళకి కోసి పారేశాడు, కానీ తనకు మాత్రం వచ్చినప్పుడు మాత్రం వలవల ఏడ్చాడంట.
<chuckles> హ్మ్.
అంటే బేసిక్ గా పెద్దవాళ్ళు ఇలాంటి మాటలు చెప్తుంటే ఏంటంటే మనం మనకు కూడా ఒక కొత్త ఆలోచన వస్తుందండి. బేసిక్ గా ఇవన్నీ యాక్చువల్ గా మన నేటివ్ నేటివ్ టంగ్ లో ఉన్నాయి ఇవన్నీ, ఇలాంటి సామెతలు కానీ ఇలాంటివి కానీ.
అదే.
కానీ ఇవాళ రేపు ఏంటంటే people are away from their own support system.
Right.
So నేను అదే అందరూ అదే పద్ధతిలో ఉండాలని నేను చెప్పను, కానీ ఏంటంటే we have to take it in the right spirit. మన పెద్దవాళ్ళ దగ్గర వెళ్ళి మనం బాధ చెప్పుకుంటే వాళ్ళు ఏదో ఒకటి చెప్తారు. యాక్చువల్గా పెద్దవాళ్ళకి ఏమీ తెలియదు లే, వాళ్ళకేం తెలుసు, నేనే నాకే తెలుసు అనుకుంటాం, కానీ చాలా పొరపాటు అది.
హ్మ్. ఓకే. సో జగన్ గారు, ఈ విషయంలో అంటే గాయం మరియు అఘాతం అన్న విషయంలో స్టేజెస్ గాని, ఫేజెస్ గాని ఏమైనా ఉంటాయా?
ఉన్నాయండి. నేను ఇది ఇది నా కోరా క్వశ్చన్ లో చాలా క్లియర్ గా రాస్తాను అనమాట. ఇది దీన్ని ఇంటెన్స్ గ్రీఫ్ అంటారు అనమాట. ఇంటెన్స్ గ్రీఫ్ అని గూగుల్ చేస్తే మనకు తెలుస్తుంది. Intense grief goes through multi stages.
ఆ!
ఒక ఫేజ్ ఏమో షాక్, షాక్ అండ్ నమ్నెస్. ఆ టైంలో కొన్ని కొన్ని రోజుల పాటు, కొన్ని వారాల పాటు అసలు ఇంకేమి మనస్సు స్తబ్దుగా అయిపోతుందండి. బేసిక్ గా ఒక షాక్ ఫేజ్, తర్వాత ఒక యాంగర్ అండ్ డిసైన్మెంట్ ఫేజ్. నాకు ఎందుకు అయింది, ఎందుకు ఇలా జరిగింది, ఎవరి వల్ల జరిగింది, ఎందుకోసం జరిగింది, ఎవరి కోసం, ఎవరి కోసం అని అక్కినేని నాగారు అక్కినేని నాగేశ్వర గారు చాలా పాటలు ఉంటాయి. ఎవరి కోసం, ఎవరి కోసం అంటే నేను ఇవన్నీ ప్రతి ఒక్క ఫేజ్ ని కావాలంటే ఒక ఒక పాటతో కరెక్ట్ చేయగలను.
<chuckles> హ్మ్.
ఎందుకంటే అందరికన్నా తెలియని వాళ్ళు లిరిక్ రైటర్స్. వాళ్ళు ఇరవై ముప్పై ఏళ్ల క్రితమే ఇలాంటి ఇలాంటి పాటలన్నింటినీ పెట్టేశారు.
రైట్.
సో ఇది ఇది ఇంకోళ్ళని చూసి నవ్వడం కాదు, అది చాలా తప్పు.
హ్మ్.
మన విషయాన్ని మనం అన్వయించుకుని మనం మన గ్రీఫ్ ని తగ్గించుకునే పద్ధతి. యాక్చువల్గా ఇవన్నీ కొంచెం కష్టమైనవి కాబట్టి గ్రీఫ్ కౌన్సిలింగ్ కావాలండి. ఇవాళ రేపు ఇవాళ రేపు జనరల్కి గ్రీఫ్ కౌన్సిలింగ్ కావాలి.
అదే.
కార్పొరేట్ పీపుల్ కి అన్నిటికీ అన్నిటికీ ఏంటంటే స్పూన్ ఫీడింగ్ అలవాటు అయిపోయారు.
<chuckles>
నా దాకా వస్తే మాత్రం పని చేయట్లేదంటే ఓకే గ్రీఫ్ కౌన్సిలింగ్ తీసుకోయా తీసుకో చెప్పాలి.
రైట్. సూపర్. సో జగన్ గారు, ఎప్పటిలాగానే మీ అమూల్యమైన సమయాన్ని వెచ్చించినందుకు మరియు మంచి మంచి విషయాలు తెలియపరిచినందుకు చాలా చాలా thanks. And మనం ఇక పొడుపు కథ యొక్క ఆన్సర్ చెప్పుకుందాము. ఎవరైనా గెస్ చేశారా? గెస్ చేస్తే మీకు ప్యాట్ ఆన్ the back. అసలు క్వశ్చన్ గుర్తు లేకపోతే నేను క్వశ్చన్ రిపీట్ చేస్తున్నాను. తల నుండి పొగ చిమ్ముతుంది, భూతం కాదు, కన్నులు ఎర్రగా ఉండు కానీ రాకాసి కాదు, పాకిపోవుచుండు కానీ పాము కాదు, ఏమిటది? ఓకే, జవాబు వచ్చేసి రైలు అండి, ట్రైన్. ఓకే, అంటే ఎలక్ట్రిక్ ట్రైన్ కాదు, మామూలుగా బొగ్గుతో నడిచే ట్రైన్ ఉంటుంది కదా, అది. ఓకే, సో అది ఇవాళ ఎపిసోడ్. అండ్ మళ్ళీ మరో ఎపిసోడ్లో ఇంకో టాపిక్, అంటే ఈ ఎమోషనల్ ఫస్ట్ ఎయిడ్ సిరీస్లో భాగంగా ఇంకో టాపిక్తో జగన్ గారితో కలుసుకుందాం. అండ్ ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే కనీసం ముగ్గురు ఫ్రెండ్స్ లేదా కలీగ్స్తో షేర్ చేయండి. అండ్ ఇంకా మీరు యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. అంతేకాకుండా మీకు ఏమైనా ఫీడ్బ్యాక్ ఉన్నా, లేకపోతే గెస్ట్ స్పీకర్ సజెషన్స్, లేకపోతే టాపిక్ రికమెండేషన్స్ ఉన్నా కూడా మాకు ఈమెయిల్ చేయండి. ప్లస్ మీకు ఎడ్యుకేషన్ పరంగా, కెరీర్ పరంగా ఎటువంటి క్వశ్చన్స్ ఉన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. మా email address tgv telugu at the rate Gmail dot com. So మళ్ళీ మరో ఎపిసోడ్లో కలుసుకుందాం. అండ్ ఫ్రెండ్స్, అంతవరకు సెలవు. అండ్ వింటూనే ఉండండి, చూస్తూనే ఉండండి TGV telugu. TGV telugu మీ జీవితానికే వెలుగు. అండ్ నెక్స్ట్ ఎపిసోడ్లో జగన్ గారితో ఫోర్త్ టాపిక్ గురించి మాట్లాడుకుందాం. Okay, thank you all.